ఒక నిమిషం, ఒక నిమిషం. ప్రేమ్ గాంధీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి, నమస్కారం.
ప్రేమ్ గాంధీ గారు, ఫస్ట్ నేషనల్ విషయానికి వద్దాం, తర్వాత తెలంగాణ పాలిటిక్స్ విషయానికి వద్దాం. కావాలని చెప్పి ప్రతిపక్షాల మీద ఈడీ, సిబిఐ, IT ఇవన్నీ అస్త్రాలను ఉపయోగించి అధికారం చేజిక్కించుకోవాలనే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తుంది బీజేపీ అనేది. నిన్న కాంగ్రెస్ అకౌంట్స్ అన్ని కూడా సీజ్ చేయడము, IT returns ఏదో 2018-19 సంబంధించి IT returns ఉన్నాయంటూ క్లోజ్ చేయడం, ఇవన్నీ కూడా కక్షపూరితంగా ఎలక్షన్స్లో మా పార్టీని అణగదొక్కాలని ప్రయత్నంలో జరిగినాయి అంటున్నారు. ఏం చెప్తారు?
ముందుగా సభ్యులందరికీ నమస్కారం. వివిధ రాజకీయ పార్టీల నుంచి ఉన్న వాళ్ళకి అంటే అకౌంట్ ఫీజు అయింది నిన్న మొన్న కాదండి, 14 నెలలు అవుతుంది. దానికి సంబంధించినటువంటి శాఖ నోటీస్ ఇచ్చింది, బ్యాంక్ ఇంటెలిజెన్స్ అడిగింది, ఎట్లా ఆధారాలు ఉన్నాయి, ఎట్లా వచ్చినాయి, ఆ బ్యాంక్ లావాదేవీలకు సంబంధించినటువంటి అవకతవకల విషయంలో తప్ప కక్షపూరిత చర్యలు ఎక్కడ కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఏది కూడా సిస్టమ్ ప్రకారం నడుస్తుంది. చాలా సందర్భాలు మాట్లాడుతూ ఉంటారు ఈడీ ఈడీ అని కూడా. ఇప్పుడు కవితను అరెస్ట్ చేయకపోతే అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయాలన్నారు. అరెస్ట్ చేసిన తర్వాత బీజేపీ అరెస్ట్ చేసింది అంటారు, మళ్ళీ అది కక్షపూరిత. ఒకవేళ చేయాలనుకుంటే అసెంబ్లీ ఎలక్షన్ ముందే చేస్తుండే కదా, అది ఎక్కడ కూడా లేదు. చట్టం ప్రకారం జరుగుతున్నటువంటి కార్యక్రమాలు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది 14 నెలల ముందు వారికి గతంలో నోటీస్ ఇవ్వడం జరిగింది, దాని విషయం మీద మాట్లాడడం జరిగింది. బ్యాంకుకి సంబంధించిన లావాదేవీలలో కొంత షెల్ అకౌంట్స్ నుంచి వచ్చిన దాని విషయం మీద ఎప్పటి నుంచో ఉన్నటువంటి విషయం, ఇప్పుడు రాత్రి రాత్రి జరిగినటువంటి విషయం కాదు ఇది. నిన్న కాంగ్రెస్ పార్టీ అంతా రోడ్డు మీదకి వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి సోనియా గాంధీ గారే వేడుకుంటున్నారు, ఏమని ప్రజలలో సానుభూతి రావాలని, ఏమని కనీసం మా బ్యాంక్ అకౌంట్ని కూడా సీజ్ చేసిర్రు. మీరు ప్రజలకు పోవాలనుకున్నప్పుడు బ్యాంక్ అకౌంట్తో పెద్ద సంబంధాలు ఏం అవసరం లేదు. అభివృద్ధి చేసింది మాట్లాడండి, అంశం మాట్లాడండి, ఇంకోటి మాట్లాడండి, కానీ ఏదో సింపతి రావాలనేటువంటి ఆలోచనతో పోయి ప్రెస్ మీట్ పెట్టి మా బ్యాంక్ అకౌంట్ కావాలని సీజ్ చేసిర్రు. కావాలని సీజ్ చేసినటువంటి అంశం కాదు. అలా అవినీతి జరిగింది కాబట్టి అవినీతికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయో దాని వివరాలు తెలియజేయాలని 14 నెలల ముందు జరిగినటువంటి అంశం కానీ రాత్రి రాత్రి జరిగిన అంశం కాదు ఇది. వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇప్పుడు రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఇంకోటి ఏమీ లేదు అందులో.
కానీ దాంట్లో రాజకీయ ఉద్దేశం ఏది లేదంటారు.
ఏం లేదు, ఏమాత్రం లేదు. రాజకీయ ఉద్దేశం ఉందంటే ఇప్పుడు కాదు కదా, అది 14 నెలల ముందు జరిగిన అంశం.
అదే 14 నెలల ముందు జరిగింది, ఇప్పుడు తెర మీద తీసుకురానికి కారణం రాజకీయ ఉద్దేశమే అని.
అదే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు తెర మీద తీసుకొని వస్తా ఉన్నారు. ఇప్పుడు అకౌంట్ నిన్న మొన్న ఫీజు కాలేదండి, ఇది చాలా రోజులైంది ఫీజు అయ్యి చాలా రోజులైంది. దాని విషయంలో గతంలో కూడా ఒకసారి మాట్లాడారు, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏమన్నారు, ఎట్లెట్లు వచ్చినాయి, అవి బ్యాంకుకి లావాదేవీలకు సంబంధించి, అది పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో వాళ్ళ దగ్గర వచ్చినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి అంశమే తప్ప ఇక్కడ పార్టీకి సంబంధించిన అంశం కాదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే తెర మీద తీసుకొని వస్తా ఉన్నారు, ప్రజల్లో సానుభూతి రావాలి. కానీ
ఒకసారి ఈ అంశానికి సంబంధించి క్లారిటీ తీసుకుందాం. ఏమంటారు పవన్ గారు, కేవలం రాజకీయ సానుభూతి కోసం ఇదంతా చేస్తున్నారు అని?
జరిగింది.
పవన్ గారు,
అమ్మ మళ్ళీ మళ్ళీ అడగండి, అర్థం కాలేదు.
రాజకీయ లబ్ధి కోసం, సానుభూతి కోసం 14 నెలల క్రితం జరిగినటువంటి అకౌంట్ సీజన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు ఫ్రీజ్ అయ్యా అంటూ కూడా సానుభూతి కోసం చెప్తున్నారు తప్ప దీంట్లో మా పాత్ర కానీ ఇది కానీ ఏమీ లేదంటున్నారు.
సోదరుడు అంటే మరి పూర్తి అవగాహన ఉన్నదా లేకపోతే ఊరికి నేను బీజేపీ పార్టీ నేను కేసుకుని రావాలా అనే విషయం మాట్లాడుతున్నా, నాకు అర్థం కావట్లేదు. కానీ ఎవరైనా బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేసే వరకు పోవడం అనేది ఇది it's not healthy. నేనేమంటున్నా, ఇవాళ లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఎగ్గొట్టి దేశాన్ని దాటిపోయిన వాళ్ళే అకౌంట్సే ఇంతవరకు సీజ్ కాలే, వాళ్ళ ప్రాపర్టీసే సీజ్ కాలే. 1994-95లో ఏదో కొంత పన్ను ఎగ్గొట్టినని, 2019-18కి సంబంధించిన IT ఎగ్గొట్టినని చెప్పి మొత్తం బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేయడం, 240 కోట్లు ఉన్న బ్యాంక్ అకౌంట్స్, అందులో కూడా ఎలక్షన్ ముందు బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయడం అనేది మరి ఏ రకంగా చూస్తారు ఏ పార్టీ అయినా? సోనియా గాంధీ గారు వచ్చి ఇప్పుడే నువ్వు ఆగబ్బా, నువ్వు ఆగు,
వాళ్ళని ఒకసారి క్లారిటీ అడగండి, ఎప్పుడు సీజ్ అయింది అది? దాంట్లో పార్టీకి ఏదైనా సంబంధం ఉంటుందా అన్న? బ్యాంకు లావాదేవీలకి పార్టీకి సంబంధం ఉన్నటువంటి అంశం కాదు.
నేను మాట్లాడు, నువ్వు ఆగు. బ్యాంక్ లావాదేవీలు కాదు ఇక్కడ ఇన్వాల్వ్ అయింది IT department, దీనికి సంబంధించి IT department, దీనికి సంబంధించి నీకు చెప్తా, నీకు సగం తెలుసు, సగం సగం తెలుసు.
దాని మీద గతంలో చాలాసార్లు నోటీసులు ఇచ్చారు, దాని మీద ఆధారాలు ఇవ్వమని గతంలో చాలాసార్లు అడిగారు. అడిగినప్పుడు మీరు ఇచ్చిన ఆధారాలు లేదా అకౌంట్స్ సంబంధించిన వివరాలు ఇచ్చుంటే అదంతా ఉండదు కదా.
నువ్వు అంత ఈజీగా మాట్లాడాల్సిన అవసరం మాకు తెలియదా? మేము లేవా రాజకీయం?
నేను ఏమంటున్నా, నేను మిమ్మల్ని నేనేమంటున్నా, ఈరోజు జరిగిన అంశం కాదు అంటున్నా నేను.
విషయం ఏంటంటే ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రెజర్ చేయడం మొదలుపెట్టిందో, ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి ఎప్పుడైతే సుప్రీంకోర్టు దాని మీద క్లియర్గా ఈ ఎలక్టోరల్ బాండ్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయి, it's a quid pro quo transaction అని ఎప్పుడైతే సుప్రీంకోర్టు చెప్పడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి బీజేపీకి ఎలక్టోరల్ బాండ్స్ విషయం అనేది గొంతులు ఎలక్కాయబడ్డట్టు పడ్డది. దాని నుంచి తప్పించుకునేటువంటి స్పేస్ దొరకట్లేదు బీజేపీకి. దాని నుంచి తప్పించుకోవడం కోసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్స్ని ఇమీడియట్గా ఓవర్ నైట్ సీజ్ చేశారు. So this is what I'm saying. If there is a false transaction, Congress పార్టీకి ఉండే 240 కోట్లు, దాంట్లో పెద్ద డబ్బులు. మేము అనేది ఏంటంటే ఎలక్షన్ ముందు సీజ్ చేయాల్సిన అవసరం ఏంది? ఎందుకంటే ఎక్స్పెన్సెస్ అంతా పార్టీ అకౌంట్ నుంచి పోతాయి కదా.
కానీ ఆయన చెప్తుంది 14 నెలల క్రితం జరిగింది
అటువంటిప్పుడు నువ్వు ఎక్కడి నుంచి
14 నెలల నుంచి నడుస్తున్న అంశం ఇది.
ఇప్పుడు తీసుకొచ్చారు తెర మీద. కానీ
14 నెలల నుంచి నడుస్తున్న అంశం అయితే ఇంతవరకు సబ్మిట్ చేయకుండా ఉంటారా? ఇంత పెద్ద పార్టీ లెజిటిమేట్ గా రెస్పాన్సిబుల్ గా ఉండేటువంటి పార్టీ ఎవరన్నా అకౌంట్ సీజ్ చేస్తారా?
సబ్మిట్ చేయలే కదా, చేయనందుకే కదా వచ్చింది పరిస్థితి. మీ పార్టీ నాయకులే గతంలో ఒక 2-3 నెలల ముందు కూడా ఒకసారి మా బ్యాంక్ అకౌంట్ సీజ్ అయినాయని చెప్పి అప్పుడు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి కదా.
దానికి
రాహుల్ గాంధీ గారే మాట్లాడారు కదా, పార్టీ అధినాయకులే మాట్లాడారు కదా, మా బ్యాంక్ అకౌంట్ సీజ్ అయినాయని గత 2-3 నెలల క్రితమే.
ఇది ఇది ఒక కంటిన్యూస్ ఎఫర్ట్గా కంటిన్యూస్ కాంగ్రెస్ పార్టీని హెరాస్ చేయడం కోసమే బీజేపీ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్స్ని సీజ్ చేస్తూ ఉంది.
సో దీన్ని మేము కంటిన్యూస్గా ఖండిస్తూనే ఉన్నాం. అయినా కూడా దీన్ని బీజేపీ పార్టీ ఒక యాక్టివిటీగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని హరాస్ చేయడం కోసమే చేస్తుంది కాబట్టి నేషనల్ లీడర్స్ కిందకి వచ్చి మాట్లాడతారు.
మీరు అంత పెద్దగా మాట్లాడుతున్నారు.
దీన్ని ప్రజల కాడికి తీసుకో.
నేను స్ట్రైట్ వే వాళ్ళకి క్వశ్చన్ ఇస్తా. మన అన్ని లావాదేవీలు కరెక్ట్ ఉండి బ్యాంకుకి సంబంధించినటువంటి అకౌంట్స్ రికార్డ్స్ అన్ని కరెక్ట్ ఉంటే ఏ పార్టీ కానీ ఎవరు కానీ ఏం ఫీజు చేయలేరు. అట్లా అనుకుంటే ఇలా వందల కోట్లు ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి కదా, సంస్థలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, వివిధ పార్టీలు ఉన్నాయి. భారతదేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలకు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ చేయొచ్చు కదా. ఎందుకు ఇది జరిగిందని వారు ఆలోచించాలి. ఆలోచించకుండా
దాన్నే క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు ఆయనే కాకుండా మళ్ళీ కాంగ్రెస్ మీదే పడుతున్నారు.
కాంగ్రెస్ అని కాదు, గత వాళ్ళ దగ్గర జరిగిన అవినీతి జరిగింది, ఎట్లొచ్చింది, ఏమొచ్చింది, ఏ రకంగా డబ్బులు వచ్చినాయి వాళ్ళ దగ్గర కానీ చూపించాల్సినటువంటి బాధ్యత పార్టీ అకౌంట్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు చూపిస్తలేరు. చూపించడం వల్లనే ఫీజు అయింది కదా.
ఓకే, ఒక నిమిషం అండి, దీన్ని క్లారిటీ తీసుకొని తెలంగాణ విషయానికి వద్దాం. ఒక్క నిమిషం ప్రేమ్ గాంధీ గారు.
ఒక్క నిమిషం, ఆయనకు సమాధానం చెప్తాం. ఇప్పుడు సుప్రీంకోర్టు బీజేపీ పార్టీకి కూడా డైరెక్షన్ చేసింది, మీకు ఎలక్టోరల్ బాండ్స్ కింద ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, ఎవరైనా కాంట్రిబ్యూట్ చేయాలనుకున్నప్పుడు they will contribute to in money.
అవును.
ఇదేంది, బీజేపీ పార్టీ అమాంతం భారతదేశంలో కాదు ప్రపంచంలోనే నెంబర్ 1 రిచ్ పార్టీ అయింది. ఎట్లయింది, ఎట్ల కోట్లు ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయి బీజేపీ కాడికి? ఇది ఒక క్విడ్ ప్రోకో యాక్టివిటీ కాబట్టి వేరే సంస్థలు వాళ్ళకి సంబంధించిన దందాల కోసం బీజేపీ పార్టీకి ఫండ్ చేయడం, వాటిని ఎలక్టోరల్ బాండ్స్ కింద చూపించడం, దాన్ని కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా క్వశ్చన్ చేయగానే వీళ్ళు కార్నర్లో పడిపోయి అసలు ఎటువంటి ఆధారాలు లేకుండా ఏం లేకుండా బ్యాంక్ అకౌంట్ సీజ్ చేశారు. ఇప్పుడు ఎదుటిన్న వాళ్ళు ఏమంటారు, అదేంది ఇదేంది కాంగ్రెస్ పై తెలియదా మాకు, ఎన్ని జరుగుతలేవు ఇలా బీజేపీ అట్రాసిటీస్ ఎన్ని జరుగుతలేవు, ప్రజలు చూస్తలేరా? అయినా కూడా మేము దాని మీద కూడా ప్రజల అవేర్నెస్ తీసుకొస్తాం. బీజేపీ పార్టీ క్లియర్గా స్పష్టంగా భారతదేశంలో
ఏ ఏ
ఓకే.
ఓడిపోయేటువంటి పరిస్థితి ఉన్నది,
వాళ్ళకి చెప్తున్నా, ఏ పార్టీ కూడా కోర్టుకు అతీతం కాదు.
దానికోసమనే ఇటువంటి చర్యలు జరుగుతాయి.
కోర్టు మొన్న నిర్ణయం ఇచ్చింది, అన్నీ చెప్తా ఉన్నాం కదా.
ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఇంకా మాట్లాడదాం ఇంకా ముందు ముందు.
ఎస్బీఐకి సంబంధించిన అంశము అది ఎస్బీఐ దగ్గర పర్చేజ్ చేసింది, వాళ్ళు ఆల్రెడీ బహిర్గతం చేసిర్రు, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లలో పెట్టిర్రు. ఇంకా వివరాలు కావాలంటే పూర్తి వివరాలు అది అధికారికంగా తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తుర్రు. దాంట్లో పార్టీకి సంబంధం ఏ మాత్రం లేదు. కాకపోతే సానుభూతి కోసం చేస్తున్న